ఆంధ్రప్రదేశ్లో జాతీయ విద్యా విధానం ఎన్ఈపీ రెండు వేల ఇరవైకు వ్యతిరేకంగా విద్యార్థి యువజన సంఘాలతో కలిసి తమ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఎస్ఎఫ్ఐ అఖిల భారత అధ్యక్షులు ఆదర్శ్ ఎం సాజీ తెలిపారు. కచ్చపి ఆడిటోరియంలో శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఈ విధానం ద్వారా దేశంలోని విద్యా వ్యవస్థను వ్యాపారీకరణ, కేంద్రీకరణ, మతీకరణ చేయాలని ప్రయత్నిస్తోందని ఆరోపించారు.
Uh, while we are discussing on the fees hike also, in every central university, year by year, we can see an increase of the fees. They are cut down in the scholarship. So that is the present situation of the Indian education system. They are rewriting the history. They are putting, uh, they are deleting the lessons of Bhagat Singh and they are putting the lessons of Savarkar. We know who is Savarkar, the person who had written more than nine apology letter. Now the B J P government is making Savarkar as the national hero, and they are throwing out Bhagat Singh, Ambedkar and all the freedom fighters from the entire history textbook. They are trying to communalize and they are trying to propagate pseudo-science in the science textbook. That is the present situation of the entire education system. They are uh, fighting war against the student, youth, women, farmers, workers, and also against the scientific education also. So, uh, in India already we are started a, uh, after the implementation of the N E P twenty twenty, at the time itself we had started the uh, protest against this uh, national exclusion policy of the B J P and N D A government. We are continuing it. In Andhra Pradesh also, this conference will inspire the student community of Andhra, and also it will inspire the student community of India to fight against the communal divisive politics and also the com-, uh, commercialization of, and also centralization and also communalization of the education put forwarded by the B J P government.
ఏదో రాష్ట్ర మహాసభలు మన కచ్చాపి ఆడిటోరియంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ మహాసభల ప్రారంభంగా నిన్న విద్యార్థుల ర్యాలీ, బహిరంగ సభ, ప్రారంభ సభకి జస్టిస్ చంద్రు గారు హాజరయ్యారు. ఈ మహాసభలో రాష్ట్ర నలుమూలల నుంచి నాలుగు వందల మంది ప్రతినిధులు రావడం జరిగింది. అనేక పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు విద్యార్థులు హాజరయ్యారు. ఈరోజు రాష్ట్రంలో విద్యారంగంలో ఎదుర్కొన్నటువంటి అనేక అంశాల మీద ఈరోజు ఎస్ఎఫ్ఐ చర్చించడం జరిగింది. ఇప్పటికే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిలిపివేయాలని దాన్ని వ్యతిరేకిస్తూ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభ తీర్మానం చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన తర్వాత యాభై శాతం సీట్లని అమ్మకానికి పెడితే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి Telugu Desam పార్టీ యువగళం పాదయాత్ర ద్వారా లోకేష్ గారు చాలా స్పష్టంగా one nought seven one nought eight జీవోని రద్దు చేసి మేము మెడికల్ సీట్ల వ్యాపారానికి వ్యతిరేకంగా నిలబెడతామని ప్రకటించారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం యాభై శాతం సీట్లు అమ్మేస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం మెడికల్ కాలేజీలని అమ్మకానికి ఈరోజు పెడతా ఉన్నారు. మెడికల్ కాలేజీ అమ్మకమే కాదు, దానికి అనుబంధంగా వచ్చేటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ప్రైవేట్ వాళ్ళకి కారు చౌకగా ఈరోజు అమ్ముతూ ఉన్నారు. ఎకరా వంద రూపాయలకి ప్రతి సంవత్సరానికి లీజుకి ఇస్తూ ఉన్నారు. ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అరవై ఆరు సంవత్సరాల పాటు ఈరోజు ప్రభుత్వం లీజుకి ఇస్తూ ఉన్నది. ఈ తీర్మానాన్ని ఎస్ఎఫ్ఐ ఇరవై ఐదో రాష్ట్ర మహాసభ ఆమోదించింది. ఆమోదించి భవిష్యత్తులో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని కూడా ఈ మహాసభ సిద్ధం అవుతూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ రాష్ట్రంలో పెద్ద సమస్యగా మారింది. గత సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల కోట్లుంటే ఇప్పటికీ ఎనిమిది వేల కోట్లకి చేరింది పెండింగ్ ఫీజు రీయింబర్స్మెంట్. ఈ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులు కళాశాల స్థాయిలో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒక ప్రైవేట్ యూనివర్సిటీ, ప్రైవేటు ఇన్స్టిట్యూషన్స్లో కాదు, ప్రభుత్వ విద్యా సంస్థలో కూడా ఇది జరుగుతుంది. ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఎట్లయితే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో పరీక్ష ఫీజు కడితేనే మీరు పరీక్షకు అలౌ చేస్తామని, ఫీజు కడితేనే సర్టిఫికెట్లు ఇస్తామని ఎట్లయితే ప్రైవేట్ విద్యా సంస్థలో చెప్తున్నారో ఇది ప్రభుత్వ విద్యా సంస్థలో కూడా జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని నివారించాల్సినటువంటి బాధ్యత, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాటిని వెంటనే విడుదల చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ ఈ మహాసభ డిమాండ్ చేస్తున్నది. ఇంకా అనేక అంశాలు, దాదాపు ఇరవై నాలుగు తీర్మానాలు మహాసభల్లో పెట్టబోతా ఉన్నాం. వాటిని ఆమోదించుకుని మహాసభ అనంతరం ఈ మహాసభ విశేషాలన్నింటిని కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.